Praise the lord అండి. ప్రభు యేసు నామమును బట్టి ప్రార్థనా దినము దేవుడు మనల్ని అందరినీ దర్శించిన రీతిని బట్టి ఈ దినమంతట్లో ఎక్కువ సమయం ప్రార్థనలో గడిపే యోగ్యతలో దేవుడు మనందరినీ నిలవబెట్టినందుకు దేవుని నామమునకు మన్ మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఆమెన్. మరి దేవుని కృపను బట్టి కొద్ది సమయము ప్రార్థనలో గడుపుదామండి. తండ్రి దేవ, నీ కృపను బట్టి వందనాలు. ప్రభువా, నీ వాక్యము చేత ప్రతి నిత్యము మమ్ములను, మా హృదయాలను, మా ఆత్మీయ జీవితాలను తెప్పరిల్లజేస్తున్నందుకు వందనాలు. నాయన, స్వస్థత మీరు అనుగ్రహించినది ప్రభువా, మా అందరిలో ఉన్న ఈ ఊపిరి మీది ప్రభువా. నాయన, మీ దయ, మీ కనికరం, మీ ప్రేమ, మీ క్షమను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అధిక సమయం ప్రార్థనలో గడపటానికి మాకందరికీ ఇచ్చిన యోగ్యతను బట్టి వందనాలు. మీ అందు భయభక్తులు కట్టుకోవటానికి మాకందరికీ సహాయం చేయండి ప్రభువా. మీ కృప మా అందరి ఎడల చూపించండి నాయన. ప్రార్థనా దినము అధిక సమయం నీతో గడిపి ఉండే యోగ్యత మాకందరికీ దయచేసినందుకు వందనాలు ప్రభువా. ఏ బిడ్డ అయితే ప్రార్థనలో ఏకీభవించి నాయన తండ్రి ప్రార్థిస్తున్నారో వారి ప్రార్థన ఆలకించండి, వారి విజ్ఞాపనలు మీరు ఆలకించండి నాయన తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారి ప్రతి ఒక్క సమస్యను మీరు జయించు దేవుడై ఉన్నందుకు వందనాలు ప్రభువా. నీ వాక్యం చేత మాతో మాట్లాడండి, మమ్మల్ని ఆశీర్వదించు దేవుడు నీవై ఉన్నందుకు వందనాలు నాయన తండ్రి. రానున్న ఆరాధన దినం కొరకు నాయన సిద్ధపరచండి, హృదయాలను సిద్ధపరచండి. హృదయాంతరంగము ఎరిగిన దేవుడు నాయన, రాతి గుండెలుగా ఉన్న మా గుండెలను ప్రభువా తండ్రి మాంసపు గుండెలుగా మార్చు దేవుడు అయి ఉన్నందుకు వందనాలు. నీ వాక్యం అర్థం చేసుకునే స్థితిలోకి నాయన తండ్రి హృదయాన్ని ప్రభువా తండ్రి సిద్ధపరచండి, మనస్సును సిద్ధపరచండి ప్రభువా. నిన్ను అంగీకరించే యోగ్యతలోకి, నీ ప్రేమను అంగీకరించే యోగ్యతలోకి మమ్మల్ని అందరినీ నిలవబెట్టండి నాయన. ఈ దినమంతట్లో మీకు వ్యతిరేకంగా మేము చేసిన ప్రతి నాయన దుర్మార్గతను, ప్రతి ఒక్క నాయన నీకు వ్యతిరేకమైన క్రియను ప్రభువా, మాటను ప్రభువా, చూపును ప్రభువా, ఆలోచనను ప్రభువా నీ పాద సన్నిధిలో ఒప్పుకొనుచున్నాము. క్షమించండి ప్రభువా. నీ కృపలో నాయన మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. మా నోటిని నిన్ను స్తుతించేందుకు, నిన్ను ఘనపరిచేందుకు, మహిమపరిచేందుకు మాత్రమే నాయన వాడటానికి సహాయం చేయమని కోరుతూ ప్రతి విషయంలో మీ కృప, మీ కనికరం, మీ కాపుదల కోరుతూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రైజ్ the lord అండి. బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్న వారికి అందరికీ many more happy returns of your day.
మరి దేవుని మాట ఆశీర్వాద వచనంగా మనతో దేవుడు మాట్లాడాలనుకుంటున్న వాక్య భాగము హోషేయ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఏడో వచనం. అతని నీడయందు నివసించు వారు మరలి వత్తురు, ధాన్యము వలె వారు తిరిగి మొలుతురు, ద్రాక్ష చెట్టు వలె వారు వికసింతురు, లెబనోను ద్రాక్ష రసము వాసన వలె వారు పరిమళింతురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. The scripture portion for today's meditation, the blessing from the word of God is from Hosea fourteenth chapter seventh verse. They shall return and dwell beneath my shadow. They shall flourish like the grain. They shall blossom like the vine. Their fame shall be like the vine of Lebanon. May God bless these words as we meditate upon it. Praise the Lord అండి. షాలోమ్. తిరిగి మనం కలుసుకునేంత వరకు దేవుని నామంను బట్టి మీకందరికీ ఆయన కృప, ఆయన కాపుదల, సమాధానం తోడయుండునుగాక. ఆమెన్.